Hi friends, welcome to our channel. Appu ముందే అనామిక ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ, హో అవునా, అలా జరిగిందా, సూపర్ అంటూ ఫోన్ పెట్టేసి అప్పు దగ్గరకు వెళ్ళి, కంగ్రాట్స్ అప్పు, నువ్వు పెళ్లి చేసుకుంటున్న పెళ్లి మండపంలో పెద్ద కురుక్షేత్రమే జరిగిందట. నువ్వు లేచిపోయావని పెళ్లి కొడుకు తరపు వారు గొడవ చేసి మాకు ఈ పెళ్లి అక్కర్లేదు అంటూ వెళ్ళిపోయారంట పాపం. ఏంటి అప్పు ఇది, అవతల పెట్టుకుని ఇలా లేచిపోవడం ఏమైనా కరెక్టా? పాపం ఆ పెళ్లి కొడుకు ఎంత ఫీల్ అయి ఉంటాడో అంటుంది అనామిక వెటకారంగా. పెళ్లి ఆపేశానని సంబరపడిపోతున్నావు, మా నుంచి నన్ను ఎవరు కాపాడుతారు అంటుంది అప్పు కోపంగా. ముందు నిన్ను ఎవరు కాపాడుతారో అదే ఆలోచించుకో అంటుంది అనామిక తిప్పుకుంటూ. అప్పుడే తలుపు శబ్దం వస్తుంది. వచ్చింది ఎవరో కాదు, కవి బంటి. అనామిక బిత్తరపోయి తిరిగి చూస్తుంది. కవిని చూసి అనామిక షాక్లో ఉండగానే కవి లోపలికి వచ్చేస్తాడు. ఇక అనామిక తిప్పుకుంటూ, అబ్బో మీ ఫ్రెండ్ కనిపించలేదు అనేసరికి నా దగ్గరే ఉండి ఉంటుందని బాగానే గెచ్చేసి వచ్చారు మొగుడు గారు, సారీ సారీ మాజీ మొగుడు గారు అంటుంది. రావడమే కాదు, తనను తీసుకెళ్ళే వెళ్తాను అంటుంది. ఇక్కడ నుంచి తీసుకునే వెళ్తాను అంటాడు కవి. అది మాత్రం నీ వల్ల కాదు అంటూనే, రేయ్ నా మాజీ మొగుని కూడా అలాగే కట్టి పడేయంట్రా, కష్టంలో కూడా కలిసి ఉంటారు అంటుంది అనామిక. ఇక కవి ఎదుర్కొనే రౌడీలను బలంగా ఒక్కో గుద్దు గుద్దుతాడు. దెబ్బకు ఎగిరిపడతారు వాళ్ళంతా. బిత్తరపోయి చూస్తున్న అనామికను హేయ్ అంటూ మెడ పట్టుకోబోయి ఆగుతాడు. ఇంతలో బంటి అప్పు కట్లు విప్పుతూ ఉంటాడు. ఛ అని కవి కోపాన్ని ఆపుకుంటాడు. నన్ను చంపేయాలన్నంత కోపం కసి నీలో కనిపిస్తున్నాయి, మరి ఎందుకు ఆగిపోయావు అంటుంది అనామిక. నీలాంటి ఆడదాన్ని ముట్టుకోవడం కూడా నాకు ఇష్టం లేదు, అందుకే వదిలేశాను అంటాడు కవి. హేయ్, అంత అసహ్యంగా కనిపిస్తున్నానా? మరి మీరిద్దరు కలిసి నాకు చేసిన ద్రోహానికి నాకు ఎలా ఉంటుంది? ప్రేమించి పెళ్లి చేసుకుని నా ఫ్రెండ్కి ప్రాధాన్యత ఇస్తుంటే నాకు కోపం రాదా అంటుంది అనామిక రగిలిపోతూ. అనామిక ఇంకా మాట్లాడుతుంది. అందుకే అందుకే నా జీవితం ఎలా నాశనం అయ్యిందో నీ ఫ్రెండ్ జీవితం కూడా అలాగే నాశనం కావాలని ఈ పని చేశాను అంటుంది అనామిక. నీ తప్పు నువ్వు అర్థం చేసుకోలేనంతకాలం ఎదుటివారు తప్పుగానే కనిపిస్తారు అంటాడు కవి. నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న మొగుడు నాకే సొంతం కావాలనుకోవడం తప్ప అంటుంది అనామిక. కేవలం డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నా, ఏం మీ మగాళ్ళు కట్నం తీసుకోవట్లేదా? నేను అలాగే అనుకున్నాను అంటుంది. నీకు నిజంగానే డబ్బే కావాలి అనుకుంటే నీ ముఖాన ఎంత కావాలో అంత పడేసేవాడిని. డబ్బు కోసం బంధాన్ని ఎరచూపించి ఇలాంటి పనులు చేసే నువ్వు ఊరుకున్నా ప్రేమ ఎప్పటికీ నీకు దక్కదు అంటూనే అప్పు చేయి పట్టుకుని పద అప్పు అంటూ వెళ్ళిపోతాడు కవి. వెంటనే అనామిక, మిస్టర్ కళ్యాణ్, ఇప్పుడు నువ్వు తనని తీసుకుని వెళ్ళిపోవచ్చు, కానీ జీవితాంతం ఇలాగే కాపాడుకుంటూ ఉంటావా? ఏ క్షణంలో ఎటువైపు నుంచి ఏ ప్రమాదం వస్తుందో ఊహించగలవా?
అనుక్షణం పక్కనే ఉండి కాపాడుకోగలవా అంటాను. ఒకసారి నా వాళ్ళు అన్న ఫీలింగ్ నాకొస్తే వాళ్ళ కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను అంటాడు. ఎలా కాపాడుకుంటావో నేను చూస్తాను అంటుంది అనామిక. అయితే రెండోసారి ఓడిపోవడానికి సిద్ధంగా ఉంటూ అంటాడు కవి. అప్పును తీసుకుని వెళ్ళిపోతాడు. బంటి వెనకే వెళ్ళిపోతాడు. అనామిక మాత్రం అది చూసి తెగ రగిలిపోతుంది. సీన్ కట్ చేస్తే కళ్యాణ మండపంలో కనకం కృష్ణమూర్తి ఏడుస్తూ ఉంటే రుద్రాణి ధాన్యంతో కలిసి బాగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూనే ఉంటుంది. ఇందిరాదేవి తిట్టినా కావ్య ఎదురు తిరిగినా ఆగదు. అప్పు ఆ కళ్యాణ్ గాడితో లేచిపోవడం నిజమే అయినా ఈ కనకం ఫ్యామిలీ మామూలు ఫ్యామిలీనా? మూడో దాన్ని కూడా అంటగట్టేశారు ఈ ఈ ఎత్తు వేశారు అంటూ రుద్రాణి వాగుతుంటే స్టాప్ it అంటూ అరుస్తాడు కవి. కవి పక్కనే అప్పు, బంటి ఉంటారు. వాళ్ళని చూసి షాక్ అవుతారు అంతా. కూర్చుని ఏడుస్తున్న కనకం కృష్ణమూర్తి ఓదారుస్తున్న కావ్య, స్వప్న కూడా షాక్లో పైకి లేస్తారు. ఏం మాట్లాడుతున్నావు అత్త? ఏం తెలుసు ఏం తెలుసు ఈ కుటుంబం గురించి? అసలు అప్పు గురించి నీకేం తెలుసు? ఒక మనిషి గురించి మాట్లాడేటప్పుడు పూర్తిగా తెలుసుకుని మాట్లాడాలి. లేదంటే నోరు మూసుకొని ఉండాలి అంటాడు కవి. వెంటనే రాహుల్ అందుకుంటాడు. కళ్యాణ్ ఏంటి మా అమ్మను అంటున్నావు? ఇక్కడ మాయం అయిన అప్పు నీతో ఎందుకుంది? మా అమ్మ అన్నదానిలో ఏముంది అబద్ధం? ప్రతి వాళ్ళు మా అమ్మను అనేవాళ్ళేనా అంటాడు కోపంగా రాహుల్. నువ్వు కూడా మీ అమ్మని వెనకేసుకొస్తున్నావా రాహుల్? మీరిద్దరూ చాలు అప్పుని ఆమె ఫ్యామిలీని అల్లరి పాలు చేయడానికి అంటాడు. వెంటనే ధాన్యం కోపంగా కళ్యాణ్ ఎవరు ఏ తప్పు చేయనప్పుడు అందరికీ అందరూ మంచివాళ్ళే అయినప్పుడు పీటల మీద ఉండాల్సిన పెళ్లి కూతురు ఎక్కడికి వెళ్ళింది? ఇప్పుడు నీతో కలిసి ఎందుకు వచ్చింది అంటుంది. కావ్యం కనకం కూడా కవిని అనుమానంగానే చూస్తుంటారు. తెలుసు మీ అనుమానాలు ఇలానే ఉంటాయని నాకు తెలుసు, మీరు మారరు అంటూ అనామిక చేసిన పనిని జరిగిన విషయాన్ని వివరంగా చెబుతాడు కవి. బంటి కూడా సాక్ష్యంగా నిలబడేసరికి అతడికి తగిలిన దెబ్బను చూపించేసరికి ధాన్యం రుద్రాణిల నో నోళ్ళు మూతలు పడతాయి. ఇక ఇందిరాదేవి, కనకం, కావ్య, స్వప్న అంతా ఏమవయ్యా ధాన్యలక్ష్మి, ఏవమ్మా రుద్రాణి ఏమంటారు, ఇప్పుడు ఏం మాట్లాడతారు అని కడిగి పాడేస్తారు. వెంటనే రాజు మండపంలోకి వెళ్ళి తాళి తెచ్చి నా తమ్ముడు అప్పుని మనస్ఫూర్తిగా ప్రేమించడం నిజం. ఎవరి మూలంగా అప్పు మీద నిందలు పడ్డాయో వాడే అప్పు మెడలో తాళి కడతాడు అంటూనే కట్టరా తాళి అని అందిస్తాడు కవికి. రుద్రాణి, ధాన్యం అందరూ బిత్తరపోతున్న వేళ కవి ఆ తాళి అందుకుని అందరూ చూస్తుండగానే అప్పు మెడలో తాళి కట్టేస్తాడు. అప్పు తల వంచుకుని తాళి కట్టించుకుంటూ ఉంటే కనకం, కృష్ణమూర్తి, కావ్య, స్వప్న అంతా షాక్గానే చూస్తుంటారు. ఇక అప్పు ఇంట్లో అడుగు పెడితే చుక్కలే అనుకున్న రుద్రాణి, రాహుల్ రగిలిపోతారు. మొత్తానికి కవి అప్పులు ఒకటయ్యారు. అభిమానుల కల ఫలించింది. రౌడీ బేబీ కవి గారు ఒకటైపోయారు. మరిన్ని వివరాలు మరి నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.